Hello everyone, welcome to our channel friends. ఈరోజు ముందుకి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి. మనకి ఇందులో ఇది మన Telangana నుంచి అయితే మనకి మెగా జాబ్ మేళ అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. ముందుగా ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి ఫ్రెండ్స్. ఈ ఉద్యోగాలు అయితే మనకి ఐదు వేలు ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. దీనికైతే మనకి no exam and no fee అండి. ఇంటర్వ్యూ జరిగిన అయితే ఒక రోజులో అయితే మనకి ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా అప్లై చేసుకుంటే అయితే మీకు మంచి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే. ఓకేనండి. Telangana academy for skill and knowledge టాస్క్లు అయితే ఎస్ఎస్సి, ఐటీఐ, ఇంటర్, డిప్లొమా ఏదైనా సరే గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకున్న యువతకైతే ఇక్కడ రీజనల్ జాబ్ మేళ నిర్వహించిన నిర్వహిస్తున్నట్లయితే స్థానిక యువత మెగా జాబ్ మేళా ఆధ్వర్యంలో అయితే ఈ నెల ఇరవై ఆరున ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మెగా జాబ్ మేళా అయితే నిర్వహించినట్లయితే Telangana facility management council T F M C సహకారంతో తెలిపారు. అర్హతలు అయితే అక్కడ మనకి అప్లికేషన్ ప్రాసెస్, జీతం, సెలక్షన్ ప్రాసెస్ వంటి పూర్తి వివరాలు అయితే నేనైతే కింద అయితే నేనైతే పూర్తిగా అయితే చెప్తాను. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా మనకి పూర్తి వరకు అయితే చూసండి. ఇక్కడ మనకి ఈ విభాగం చూసుకుంటే ఐదు వేల ఉద్యోగాలు అయితే సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీకు కోరడం అయితే జరిగింది. ఇక్కడ అర్హత అయితే మనకి అభ్యర్థి తప్పనిసరిగా అయితే గుర్తింపు పొందిన ఎస్ఎస్సి, ఐటీఐ, ఇంటర్, డిప్లొమా ఏదైనా గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసిన అన్ని మండలాల అభ్యర్థులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఇక్కడ మనకి టెన్త్ క్లాస్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. టెన్త్ క్లాస్ నుంచి ఆపై ఏదైనా స్టడీ చదివిన వాళ్ళైతే కూడా అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి వయసు చూసుకోవచ్చండి. ఇక్కడ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికైతే మనకి మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. ఇక్కడ దరఖాస్తు ఫీజు చూసుకుంటే అప్లికేషన్ ఫీజు అయితే ఎటువంటి ఫీజు అయితే అవసరం లేదు. ఇక్కడ మనకి ఎంపికైన అభ్యర్థులకి అయితే జీతం అయితే సుమారు పదకొండు వేల నుంచి ముప్పై వేల మధ్య అయితే ఉంటుంది. ఇందులో అయితే మీ మీ యొక్క స్కిల్స్ బట్టి అయితే మీరు మిమ్మల్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. దాంతోపాటు ఇతర అలవెన్స్ కూడా అయితే లభిస్తాయి. దగ్గర దగ్గర అయితే థర్టీ థౌజండ్ వరకు అయితే మీకు శాలరీ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే మీ పనితీరుని బట్టి ఇంకా ఉచిత uniform subsidy, canteen, E P F, E S I సబ్సిడీతో కూడిన బ్యాచిలర్ వసతి, రవాణా మొదలైన ఆధార్ బెనిఫిట్స్ కూడా అయితే మనకి మనకైతే ఉండడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఎంపిక విధానం చూసుకోవచ్చు. రాత పరీక్ష లేకుండా కేవలం ఇంటర్వ్యూ ద్వారా అయితే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి సెలక్షన్ అయితే చేస్తారు. ఇక్కడ గమనిక ఆసక్త ఆసక్తి అర్హత ఉన్న అభ్యర్థులు అయితే ముందుగా skill universe dot A P P skill universe dot A P S S C dot in link ద్వారా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వీలు కాని వారు అయితే తమ రెజ్యూమ్తో పాటు విద్యార్హత జెరాక్స్ కాపీలతో పాటు ఫోటోలు, passport size photo, certificates, Aadhaar xerox కాపీలు అనుభవం ఉన్నవారైతే సంబ సంబంధ సర్టిఫికేట్లు అయితే నేరుగా అయితే ఇంటర్వ్యూకి అయితే హాజరు కావాలని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందండి. ఓకేనండి. ఈ రిజిస్ట్రేషన్ లింక్ అయితే నేను చూపిస్తాను చూడండి. ఓకేనండి. లింక్ అయితే డిస్క్రిప్షన్ సబ్మిట్ చేస్తాను. దాని ద్వారా అయితే మీరైతే అప్లై అయితే చేసుకోండి. Okay friends, good luck all of you.